సుమిత్ర ప్రాణాలు తీసి దీపం మీదకు నెట్టాలని చూసిన జ్యోత్స్నతో నిజాలు కక్కించిన దీప. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్ర ప్రాణాలు తీసి దీపం మీదకి నెట్టాలని జ్యోత్స్న చూడడమేంటి? జ్యోత్స్నతో నిజాలు కక్కించడమేంటి దీప? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్నకు ఎవరూ సపోర్టు కనిపించరు. అటు దశరథ సపోర్టు ఉండదు. పోనీ సుమిత్ర సపోర్ట్ చేస్తుందంటే సుమిత్ర సపోర్టు కూడా ఉండదు. శివన్నారాయణ కూడా రోజు రోజుకి మారిపోతూ ఉంటాడు. పారిజాతం విషయంలో జ్యోత్స్న తప్పు చేయడం వల్ల పారిజాతం కూడా పెద్దగా సపోర్ట్ చేయదు. ఇంకా ఇంతలా ఉండగా జో పా జ్యోత్స్న ఏం చేయాలో అర్థం కాదు. సుమిత్రను ఏదో ఒకటి చేసేయాలి, దీపను అంతం చెయ్యాలి అని ఆలోచన చేస్తుంది సుమిత్ జ్యోత్స్న అయితే. కానీ దీపను అంతం చేస్తే బావ నాకు దక్కుతాడన్న గ్యారంటీ లేదు. అందుకే నాకు ఇంత సపోర్ట్ చేయడం మానేసి ఎప్పటికైనా నేనే మంగళసూత్రాలు తీయమన్నాను అన్న విషయం బయట పెట్టేస్తుందేమో సుమిత్ర అని చెప్పి సుమిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఏం ఆలోచిస్తున్నావే అనగానే నేను ఒంటరి దాన్ని అయిపోయాను అనగానే అలా అయిపోయినందుకు చేసుకున్నది నువ్వే, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అంటారు, నువ్వే చేసుకున్నావు కాబట్టి అలా జరిగింది అని చెప్పనేసరికి ఏం చేయమంటావు గ్రాని నీ మనవడి విషయంలో అనగానే చూసావా ఎప్పటికీ కూడా నీ తమ్ముడు అన్న మాట నువ్వు అనవట్లేదు, నా మనవడు అన్న మాటే నువ్వు మాట్లాడుతున్నావు. అంటే నీకు తమ్ముడు కానీ నాన్న కానీ కొంచెం కూడా కొంచెం ప్రేమ నీకు లేదు. మరి అలాంటి తప్పుడు మేము నీ గురించి ఎందుకు ఆలోచిస్తాము? ఎందుకు ఆలోచించాలి అసలు? దేని గురించి ఆలోచించాలి? నువ్వు మా గురించి ఆలోచించలేనప్పుడు మేము మీ గురించి ఆలోచించలేం కదా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఏది కాదో చెప్పు మరి. నువ్వు ఎంత చెప్పినా నీ మనస్తత్వం మారదు. నీ మనస్తత్వం నీ బుద్ధి మారలేనప్పుడు నేను ఏం చేయగలను? ఎంతో సపోర్ట్ చేస్తున్నాను, అయినా సరే నువ్వు ఇంకా ఇంకా అలానే చేస్తూ ఉంటే ఎప్పటికీ మారే ఛాన్స్ ఉండదు. అందుకోసమని అర్థం చేసుకోమని నీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నా, నువ్వే కావాలని పీకల మీదకి తెచ్చుకుంటున్నావు అని చెప్పనేసరికి నన్నేం చేయమంటావు గ్రాని, ఎప్పుడో చేసింది ఇప్పుడు బయట పడుతుంది అని అనుకున్నానా ఏంటి అనగానే ఎప్పుడో చేసింది ఏముంది, మంగళసూత్రాలు తీయించింది ఈ మధ్యనే కదా. ఆ విషయం సుమిత్ర ఎప్పటి వరకు బయట పెట్టలేదు కాబట్టి ఏ గొడవ గోళ లేదు. అదే సుమిత్ర బయట పెట్టకపోయినా నువ్వే ఇదంతా చేసావన్న విషయం మీ నాన్నకు కానీ మీ తాతకు కానీ తెలిసిందే అనుకో, నిన్ను బ్రతకనిస్తారా? పెళ్ళం చేస్తేనే వదలలేని దశరథ కూతురు చేస్తే వదిలిపెడతాడా? అసలే నీ మీద ఎప్పటికప్పుడు దశరథికి కోపము ఉంటుంది, అనుమానం కూడా ఉంటుంది. అలాంటి తప్పుడు నిన్ను ఎలా వదిలిపెడతాడు అనుకున్నావు? అస్సలు వదిలిపెట్టడు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు ఏది కాదు అని చెప్పాను కానీ నిజంగా ఈ ఆస్తి నాకు దక్కుతుందంటావా? అక్కడ సీఈఓ పదవిలో నేను ఉంటానంటావా? అది నువ్వు చేసుకున్నదే. నెంబర్ వన్ స్థానంలో ఉన్న రెస్టారెంట్ని నీ చేతికి అప్పగించారు ఎంతో నమ్మకంతో. పైగా కార్తీక్ మీద కోపంతో నిన్ను సీఈఓని చేశాడు మీ నా మీ తాత శివన్నారాయణ. అదేమైనా నిలబెట్టుకున్నావా? అది నిలబెట్టుకోలేదు. పోనీ అది నిలబెట్టుకుని ఉంటే ఎంతో బాగుండేది. అది నిలబెట్టుకోకుండా ఇప్పుడు మీ తాత నీకు నెల రోజులు సమయం ఇచ్చేటట్టు చేసుకున్నావు. తీరా మోసి రెస్టారెంట్కి వెళ్ళి చూస్తే అక్కడ అంతా సున్నా, ఏమీ లేదు. మొన్న నేను బయటికి వెళ్ళినప్పుడు అటుగా రెస్టారెంట్ వైపు వెళ్తే అక్కడ జనాలే కనిపించట్లేదు. అక్కడో బల్ల మీద, అక్కడో బల్ల మీద, అక్కడో బల్ల మీద ఎవరో ఒకరిద్దరు ఒకరిద్దరు అలా వస్తున్నారంతే. అసలు జనాలే లేరు అక్కడ. అదే ఇంతకు ముందు ఉంటే అస్సలు ఖాళీ ఉండేది కాదు. ఎదురు చూసి వెయిట్ చేసి చేసి మరీ పడిగాపులు కాసి మరీ రెస్టారెంట్లో భోజనం చేయడానికి ఎదురు చూసేవాళ్ళు. ఇప్పుడు చూస్తేనా అసలు ఆ రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది. అది నీ పరిస్థితి. ఒకప్పుడు మీ తాత చూసుకున్నా, కార్తీక్ చూసుకున్నా, దశరథ చూసుకున్నా ఎంతో తేజంగా వెలిగిపోయేది ఆ రెస్టారెంట్. ఎప్పుడైతే నిన్ను సీఈఓని చేశారో అప్పుడే నేల మట్టం అయిపోయింది ఆ రెస్టారెంట్ అని చెప్పనేసరికి అది నా తప్ప అని చెప్పాను కానీ ముమ్మాటికి నీదే తప్పు, ఖచ్చితంగా నీదే తప్పు. చుట్టూ ఎన్ని రెస్టారెంట్లున్నా మన రెస్టారెంట్కి ఉన్న క్రేజీ మాత్రం తగ్గేది కాదు. కానీ నువ్వు ఎప్పుడైతే రెస్టారెంట్లో అడుగు పెట్టావో అప్పుడే రెస్టారెంట్ దివాలా తీసే పరిస్థితి వచ్చింది. అందుకే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంటికి వచ్చి మరీ మీ తాతకు మొరపెట్టుకున్నారు. పైగా నువ్వు అరవై సంవత్సరాల వాళ్ళని తీసేస్తాను అంటూ చెప్పడం నీకు మైనస్ పాయింట్ అయింది. ఇంతకు ముందే అది చేసినప్పుడే నీకు చెప్పాను. అయినా నువ్వు ఎవరి మాట వినవు కదే, నీదేదో గుడ్డిగా నువ్వేదో కరెక్ట్ అన్నట్టుగా గుడ్డిగా వెళ్ళిపోతావు. ఆ మాది ఎప్పటికీ వద్దు అని చెప్తున్నాను. అయినా నువ్వు వినిపించుకోకుండా అదే ఫాలో అవుతూ ఉంటే చాలా కష్టం జ్యోత్స్న, ఎప్పటికైనా ప్రమాదమే అది. అది నువ్వు అర్థం చేసుకోవడం మానేసి తప్పు పడుతున్నావు అని చెప్పాను. కానీ గ్రాని నా మీద అరవడం కాదు, వెళ్ళి నీ టాలెంట్ని చూపించి ఉన్న సమయంలోనే రెస్టారెంట్ని the number one స్థానంగా తీసుకురా అని చెప్పాను. కానీ అది అవ్వదు, నెల రోజుల్లో ఎలా అవుతుంది అనగానే అదే నెల రోజుల్లో దివాలా తీయించేయగలవు కానీ అదే నెల రోజుల్లో నిలబెట్టలేకపోయావు కదా అని చెప్పనేసరికి నిలబెట్టలేవు, నీకు అవకాశం ఇచ్చినా అనవసరం, అయినా మీ తాత నీకు ముప్పై రోజులు అవకాశం ఇచ్చాడు ఎందుకు అంటూ పారిజాతం మాట్లాడేసరికి పారిజాతం మీద కూడా చాలా కోపం వస్తుంది జ్యోత్స్నకైతే. వెళ్ళిపో గ్రాని వెళ్ళిపో, నా దగ్గర ఎవరూ ఉండొద్దు, నాకెవరూ సలహాలు ఇవ్వద్దు, నాకెవరూ సపోర్ట్ చెయ్యొద్దు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక సర్లే అని ఇంక గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. దీనికి సరైన పరిష్కారం ఆలోచించాలి. అన్నింటికీ ఆ దీపే నాకు ప్రతిసారి అడ్డొస్తుంది. అడ్డొచ్చినందువల్ల దీప అడ్డు తొలగించుకోవాలంటే ఒక్కసారి దశరథ మీద ఉపయోగించి దశరథను లేపేసి దీపను అడ్డు తొలగించుకోవాలనుకున్నాను. ఈసారి ఖచ్చితంగా పక్కాగా ప్లాన్ చేయాలి. దీపే ఇదంతా చేసిందన్న విషయం తెలిసేటట్టు చెయ్యాలి అని చెప్పి మాట్లాడేసరికి ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేస్తే దీప మీదకు వస్తుంది, దీప అడ్డు తొలగించుకోవాలి, ఇటు సుమిత్ర అడ్డు తొలగించుకోవాలి అంటే గట్టిగానే ప్లాన్ చేయాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అస్తమాను దీప వంటగదిలోనే ఉంటుంది కదా, కాఫీ టీలు అవి ఇస్తూ ఉంటుంది. సో వంటల్లో ఏదైనా చేస్తే దీప మీదకే వస్తుంది కాబట్టి ఏం జరిగినా దీపే చేసింది అని అంటారు అని చెప్పి అనుకుంటూ ఇంకా సో జ్యోత్స్న కాస్త కిందకొస్తుంది. కిందకు వచ్చేసరికి దీప హడావిడిగా వంట చేసుకుంటూ ఉంటుంది. వంట చేసుకుంటూ ఉండేసరికి ఏం చేస్తున్నావు దీప అని చెప్పాను కానీ వంట చేస్తాను, అంతకుమించి నాకేం పని ఉంటుంది వంట మనిషికి అని చెప్పాను కానీ అవునవునులే అది నిజమే అని చెప్పనేసరికి ఏం స్పెషల్ చేస్తున్నావేంటి అనగానే ఎప్పుడూ లేనిది మీ ఇప్పుడేంటి, అవునా చేసుకో చేసుకో అని చెప్పి జ్యోత్స్న కాస్త వెళ్ళిపోతుంది. అసలు జ్యోత్స్న ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎందుకు వెళ్ళిపోయింది అని ఆలోచిస్తూ ఉంటుంది దీప. ఏమైంది దీప అని చెప్పాను కానీ ఏమీ లేదు బావా, జ్యోత్స్న ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, ఏం చేస్తున్నావేంటి అంటూ చాలా క్యాజువల్గానే పలకరించింది. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయింది అని చెప్పాను కానీ జ్యోత్స్న ఏదైనా ప్లాన్ చేస్తుందేమో అనగానే ఏం ప్లాన్ చేస్తుంది బావా అని చెప్పనేసరికి ఇందాక సుమిత్ర అత్త జ్యోత్స్నకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. అటు మామయ్య నీ తరపే ఉన్నాడు, జో సుమిత్ర అత్త కూడా నీ తరపే ఉంది. అవునా, మా అమ్మ కూడా నాకే సపోర్ట్ చేసిందా అనగానే అవును, నువ్వు మామయ్యతో మాట్లాడావు కదా, అది అత్త జ్యోత్స్న ఇద్దరూ విన్నారు. జ్యోత్స్నేమో నిన్ను ఇంట్లోంచి బయటికి పంపించేయమని అత్తతో చెప్తుంది, అత్తేమో దీప అన్న దాంట్లో తప్పు లేదు కదా అంటూ నీకే సపోర్ట్ చేసేసరికి జ్యోత్స్నకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఎవరికి వాళ్ళే నీకు సపోర్ట్ చేస్తుంటే జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. అందుకని ఇప్పుడు ఏదైనా చేస్తుందంటావా అని చెప్పాను కానీ నాకైతే అలానే అనిపిస్తుంది. వాతావరణం అంతా చాలా హాట్ హాట్గా ఉంది, జ్యోత్స్న మాత్రం చాలా హాట్గా ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలియడం లేదు అని చెప్పనేసరికి సరే బయట మొక్కలకి నీళ్లు పోద్దాం రానగానే పదబావా వస్తాను అని చెప్పి దీప ఇటు కార్తీక్ ఇద్దరు బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళేసరికి అదే సరైన సమయం అనుకుని జ్యోత్స్న గబగబా వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోకి వెళ్ళి వంటగదిలో కాఫీ పెట్టి కాఫీలో మందు కలిపేస్తుంది. అంటే ఆ మందు తాగడంతో జ్యోత్స్నకు ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఎలాగా ఇంట్లో కాఫీ టీలు ఇచ్చేది దీపం మాత్రమే కదా, ఏదైనా అయినా కాఫీలో కలిసే వచ్చిందనగానే దీపం మీదే నింద పడిపోతుందని జ్యోత్స్న చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అని వంటగదిలోకి వెళ్ళి ఇంకా కాఫీ పెడుతుంది. కాఫీ పెట్టి అందులో ఆ మందు కలిపేస్తుంది. మందు కలిపేసి ముందుగా అనుకున్నట్టుగానే మందు కలిపేసి మమ్మీ అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న అని చెప్పాను కానీ కాఫీ మమ్మీ అని చెప్పనేసరికి నువ్వు తీసుకొచ్చావేంటి అనగానే అంటే దీప బయట పెరట్లో మొక్క మొక్కలకి నీళ్లు పడుతున్నారు బావా దీప, అందుకే నువ్వు కాఫీ తాగే టైం కదా అని నేను కాఫీ తీసుకొచ్చాను అని చెప్పాను. కానీ ఎందుకులే దీప తీసుకొస్తుందిలే తర్వాత, నువ్వెందుకు వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం, వంట ఏం కాదులే మమ్మీ, కాఫీనే కదా, ఏం కాదులే నీకోసమే కదా, తాగు మమ్మీ చల్లారిపోతుంది అనగానే ఇప్పుడు వద్దులే జ్యోత్స్న అని చెప్పనేసరికి తాగు మమ్మీ తాగు మమ్మీ అని చెప్పి బలవంత పెట్టడంతో సుమిత్ర కాస్త కాఫీ తాగుతుంది. కాఫీ తాగేసరికి ఇంకా కాఫీ తాగి బయటికి వెళ్ళిపోయి తలుపేసేస్తుంది. తలుపేయడంతో సుమిత్రకు కొద్దిసేపటికి బాగా నిద్ర పట్టేస్తుంది. ఆ నిద్రలోనే గొంతు ఎవరో నునుముతున్నట్టు తనకు అంటే ఒంట్లోకి వెళ్ళిన మందు ఆ రకంగా సుమిత్రను ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటుంది. సుమిత్ర ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా దశరథు పైన శివనారాయణతో మాట్లాడి మాట్లాడి కిందకు వచ్చేసరికి తలుపు ఇలా డోర్ తీయడంతో సుమిత్రకు నోట్లోంచి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేస్తూ ఉండేసరికి సుమిత్ర సుమిత్ర అని చెప్పి గబగబా వెళ్తాడు. ఈ లోపు దశరథ కాస్త బయటికి శివనారాయణ కాస్త బయటకు వచ్చేసరికి ఏమైంది దశరథ అనగానే కార్తీక్ కార్తీక్ అంటూ గట్టి గట్టిగా పిలిచేసరికి మామయ్య ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నాడు అని గబగబా దీప కార్తీక్లు ఇద్దరు వస్తారు. ఏమైంది మామయ్య అని చెప్పాను కానీ మీ అత్తయ్య అని చెప్పనేసరికి అత్తయ్యకి ఏమైంది, నోటంట రక్తం వస్తుంది ఏంటి, ఏం జరిగింది మామయ్య, అత్తయ్యని తొందరగా తీసుకురండి హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి పాయిజను ఇంకా మందు కాస్త ఒళ్ళంతా కూడా ఎక్కువైపోవడంతో ఇంకా గబగబా తీసుకెళ్తారు. తీసుకెళ్ళేసరికి నోటంట రక్తం వస్తూ ఉంటుంది. ఏం జరిగింది అనగానే తెలీదు డాక్టర్, నేను చూసేసరికి ఇలాంటి పరిస్థితిలో చూశాను అని చెప్పాను. కానీ సరే సరే వెంటనే టెస్టులు చేయండి అని చెప్పనేసరికి టెస్టులు చేస్తారు. ఒక పక్క ట్రీట్మెంట్ చేస్తూ బ్లడ్ శాంపిల్స్ తీసుకుని టెస్టులు చేసేసరికి ఆవిడ కాఫీ తాగింది ఇప్పుడే ఒక పావు గంట క్రితం, ఆ కాఫీలోనే ఏదో మందు కలిసింది అని చెప్పనేసరికి కాఫీ తాగిందా? కాఫీ ఎవరిస్తారు? దీపే కదా ఇస్తుంది. అంటే దీపే సుమిత్రని ఏదైనా చేయడం కోసం ఇదంతా చేసిందా అని చెప్పనేసరికి, లేదండి నేను సుమిత్ర అమ్మగారికి కాఫీ ఇవ్వలేదు అని చెప్పాను. కానీ అదేంటి నువ్వే కదా కాఫీ తీసుకుని మరీ గదిలోకి వెళ్ళావు, నువ్వివ్వకపోవడం ఏంటి? నేను చూశాను గ్రాని, దీపే ఇచ్చింది అని చెప్పనేసరికి, లేదండి సుమిత్ర అమ్మగారికి అసలు నేను ఈరోజు కాఫీ ఇవ్వలేదు. అలాగని సుమిత్రమ్మ గారికే కాదు ఎవరికి నేను ఈరోజు కాఫీ ఇవ్వలేదు, నేను రాకముందే అందరూ తాగేశాను అని చెప్పారు, అందుకే నేను కాఫీ ఇవ్వలేదు అని చెప్పనేసరికి, ఏంటి దీప ఏంటి నువ్వు అనేది అనగానే, అవును బాబా నేను నిజంగా ఈరోజు కాఫీ ఇవ్వలేదు, కానీ సుమిత్రమ్మ గారికి అలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, సుమిత్రమ్మ గారు స్పృహలోకి వస్తేనే ఏదైనా తెలుస్తుంది అనగానే, మా మమ్మీ వస్తే ఏం తెలుస్తుంది, కాఫీ నువ్విచ్చావన్న విషయమే తెలుస్తుంది, నీ వల్లే మా మమ్మీ చనిపోయింది అని చెప్పి తెలుస్తుంది అని చెప్పాను. కానీ జ్యోత్స్నా ఏం మాట్లాడుతున్నావు, మీ మమ్మీకి లోపల ట్రీట్మెంట్ జరుగుతుంటే చనిపోయింది అంటూ మాట్లాడతావేంటి అనగానే, అది కాదు డాడీ, ఆ కాఫీలో ఏదో కలిపి దీప ఇచ్చిందంటే మమ్మీ ప్రాణాలు తీయాలనే కదా, అంటే మమ్మీ మీద దీప అంత కక్ష పెంచుకుంది అని చెప్పనేసరికి, జ్యోత్స్న మాటలు మర్యాదగా రాని, నేను సుమిత్రమ్మను ఎందుకు ఏం చేస్తాను, ఈ చేయవలసిన అవసరం నాకేంటి, నేను సుమిత్రమ్మ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించను, అయినా ఈరోజు ఉదయం నేనెవరికి కాఫీలు ఇవ్వలేదు, అలాంటి తప్పుడు నేనెందుకు చేశాను, నేను చేయను అని చెప్పనేసరికి ఈలోపు పోలీసులు కాస్త వచ్చేస్తారు. పోలీసులు వచ్చేసేసరికి ఇంకో తినే మా అమ్మ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది అనగానే, జ్యోత్స్న పోలీసులకి ఎవరు ఫోన్ చేయమని చెప్పారు అనగానే, ఏ దశరథ పోలీసులకి ఫోన్ చేస్తే తప్పేముంది, దీప సుమిత్రను చంపడానికి చూసింది కదా, మరి దీపం మీద కేసు పెట్టి జైలుకి పంపించాలి కదా అని చెప్పనేసరికి, పిన్ని మీకు తెలీదు, పూర్తిగా తెలియకుండా మాట్లాడకండి, అయినా సుమిత్ర స్పృహలోకి రావాలి కదా అనగానే, అవన్నీ స్పృహలోకి వచ్చిన తర్వాత జరిగే ఫార్మాలిటీస్ సార్ అని చెప్పనేసరికి, లేదు లేదు ఇప్పుడే కావాలి అని చెప్పాను కానీ వెంటనే ఇంకా సు జ్యోత్స్న మాత్రం వెళ్ళవే వెళ్ళు, జైలుకి వెళ్ళి శాశ్వతంగా అక్కడ ఉండిపో, ఇక్కడ మా అమ్మను లేపేస్తాను నేను ఇక్కడ అని చెప్పి జ్యోత్స్న కాస్త అనుకు చూస్తూ అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనసులో జ్యోత్స్న ఏదో ప్లాన్ చేస్తుందని, ఇప్పుడు కనుక నేను అడ్డుకోకపోతే నా తల్లిని నేను నిజంగానే కోల్పోవాల్సి వస్తుందని సుమి దీప కాస్త అనుకుని గబగబా బయటికి వెళ్ళేసరికి బయట అంటే హాస్పిటల్లో కూడా పెరట్లు అవి అంటే మొక్కలు గ్రాసరీ అన్నీ పెంచుతారు కదా, గ్రాస్ అదిని అక్కడ తవ్వుతూ ఉండగా అక్కడ గొడ్డలు ఉండేసరికి గొడ్డలు కాస్త తీసుకుని వచ్చేస్తుంది. ఎంతమంది పోలీసులు పట్టుకున్నా నన్ను వదిలిపెట్టండి అని అందరినీ ఒక లీదిపించుకుని చెప్పు చెప్పు ఏం చేసావు మామని, ఏం చేసావు మామని చెప్తావా? నిన్ను నిలువునా చీరేనా? నా గురించి నీకు తెలుసుది జ్యోత్స్న, నేను ఎంత మొండిదాన్నో అంత పట్టుదలగా దాన్నని నీకు తెలుసు. నువ్వు గనక ఇప్పుడు నిజం బయట పెట్టకపోయి ఉంటే మాత్రం మర్యాద దక్కదు అని చెప్పాను. కానీ ఏమి నిజం ఏమి నిజం అని చెప్పాను. కానీ నిజమే ఏమి నిజం అనేది ఇప్పుడు చెప్తుంది, చెప్పు అని చెప్పాను. కానీ దీప నువ్వు ఊరుకో అని చెప్పాను. కానీ లేదు బావా, ఇదంతా జ్యోత్స్నే చేసింది, జ్యోత్స్న కనుక ఇప్పుడు నిజం ఒప్పుకోకపోతే నేను అస్సలు ఊరుకోను అంటూ గొడ్డలెత్తి పట్టుకునేసరికి వద్దు వద్దు నేనేం చేయను ఏం చేయను అని చెప్పాను. కానీ చెప్పు, సుమిత్రమ్మ చనిపో ఇలా జరగడానికి కారణం ఎవరు? సుమిత్రమ్మకి ఈ ప్రమాదం రావడానికి కారణం ఎవరు? నువ్వా నేనా అనగానే నేనే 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 నీకు సపోర్ట్ చేస్తున్నారని నీకు అందరూ సపోర్ట్ చేస్తే నేను చూసి తట్టుకోలేకపోయాను, అందుకోసమని సపోర్ట్ నీకు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశాను. సుమిత్రమ్మను లేపేసి ఆ నేరం నీ మీద మోపాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేశాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎప్పటికైనా అర్థమైందా తప్పు ఎవరు చేశారో అని చెప్పాను. కానీ ఈలోపు సుమిత్రకు కాస్త స్పృహ వస్తుంది. అమ్మా సుమిత్ర, అమ్మా సుమిత్ర అని చెప్పనేసరికి చెప్పండి మామయ్య అని చెప్పనగానే నీకు కాఫీ ఇచ్చింది ఎవరు, దీపనేనా అని చెప్పనేసరికి అసలు ఈరోజు దీప కాఫీనే కాయలేదు కదా మామయ్య, దీప అసలు నాకు కాఫీ ఇవ్వడానికి నా గద్దె దగ్గరికి కూడా రాలేదు అని చెప్పనేసరికి మరి నీకెవరిచ్చారు అని చెప్పాను. కానీ జ్యోత్స్న అని చెప్పనేసరికి జ్యోత్స్న ఇచ్చినట్టుగా ఇంకా మొత్తం జ్యోత్స్న ఇచ్చినట్టుగా చెప్తుంది. మరి ఏం చే మరి నేనే నేనే చేశాను మాట్లాడేసరికి ఇంకా శివనారాయణ సుమిత్ర సైలెంట్గా, దశరథు సైలెంట్గా ఉన్న కార్తీక్ మాత్రం చెంప చెల్లు మనిపిస్తాడు. ఏంటి మా అత్తను నువ్వే చంపి ఆ నేరం దీపం మీద వెయ్యాలనుకుంటావా? తను నీ తల్లి అన్న విషయం మర్చిపోయావా అని చెప్పనేసరికి అది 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 అనగానే ఇప్పటి వరకు నిజాన్ని దాచిపెట్టి చాలా పెద్ద పొరపాటు చేశాను మామయ్య, ఇప్పుడు చెప్తున్నాను. జ్యోత్స్న దాసుమామయ్య తల మీద కొట్టడానికి కారణం ఏంటో తెలుసా? దీపే మీ ఇంటి అసలైన వారసురాలన్న విషయం ఎక్కడ బయట పెట్టేస్తాడేమోనని భయంతో. ఇన్ని రోజులు మీ ఇంటి వారసురాలు నీ ముద్దుల మనవరాలు జ్యోత్స్నని అనుకున్నావు కదా తాత, జ్యోత్స్న నీ మనవరాలు కాదు, పారిజాతం మనవరాలు, పారిజాతమే బిడ్డల్ని మార్చేసింది అని చెప్పనేసరికి ఇంకా శివ దాసు కాస్త జోష్ పారిజాతానికి నిజం చెప్పి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి అవునండి నన్ను క్షమించండి, నేను చేసిన అప్పటి తప్పుకి ఇప్పుడు జో సుమిత్ర శిక్ష అనుభవిస్తుంది. ఇలాంటి కర్క అంటే క్రూరమైన దాన్ని బిడ్డగా మార్చి చాలా పెద్ద తప్పు చేశాను. ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. నేనే బిడ్డల్ని మార్చేశాను. ఆ బిడ్డ ఎవరో కాదు పెద్దయ్యా, దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. ఆ విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు. దీపే ఇంటి అసలైన వారసురాలని తెలుసు కూడా జ్యోత్స్న దీపాని ఇక్కడ పని మనిషిని చేసి ఆడుకుంది. ఇదంతా దీపకు తెలిసే జరిగింది. దీప కూడా ఇంటి వారసురాలు తనేనన్న విషయం తెలుసు. తెలుసు కూడా తను ఎందుకు సైలెంట్గా ఉందంటే తన తల్లిదండ్రులకు తన తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలి అన్న ఒకే ఒక్క కారణం చేతే దీప ఎన్ని కష్టాలు అనుభవించడానికైనా ఎన్ని నిందలు వేడ వేసినా కానీ సైలెంట్గా ఊరుకుంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే దీ జ్యోత్స్న కాదా ఇంటి వారసురాలు అనగానే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్నే దీపే ఇంటి అసలైన వారసురాలు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఇంకా చాలు జ్యోత్స్న, ఇన్ని రోజులు నేను చేసిన తప్పేంటో పొరపాటేంటో ఎంత ప్రాబ్లము అనుభవించానో ఇప్పుడు అంతా అర్థమవుతుంది. అందుకోసమనే ఇప్పుడు ఇంకా నేను నిజాన్ని చెప్పకుండా ఉండలేను, అందుకే నిజం చెప్పేస్తున్నాను. ఈ ఇంటి అసలైన వారసురాలు దీప మాత్రమే అని చెప్పి శివన్నారాయణకు మొత్తం అందరి ముందు నిజాన్ని బయట పెట్టేస్తుంది. బయట పెట్టేసేసరికి ఇంకా సుమి జ్యోత్స్న మాత్రం టెన్షన్ పడుతూనే ఉంటుంది. నన్ను క్షమించండి అంటూ పారిజాతం కూడా తప్పు నొప్పుకుంటుంది. ఒప్పుకునేసరికి ఇంకా జ్యోత్స్నను ఆ చెంప ఈ చెంప వాయగొడతాడు దశరథ్ అయితే. ఎంత మోసం చేసావే, నా భార్యను లేపేయడానికి ప్రయత్నం చేస్తావా, నా భార్య అడ్డు తొలగించుకుని దీపను అడ్డు దీపను జైలుకి పంపాలనుకుంటున్నావా అని చెప్పాను. కానీ నాన్న ఇప్పుడు నాకంతా అర్థమవుతుంది, అప్పుడు కూడా నా గుండెల్లో షూట్ చేయించింది జ్యోత్స్న అయ్యుంటుంది. అప్పుడు ఎలాగా దశరథ్ తప్పించుకున్నాడు కదా, ఈసారి సుమిత్రనైనా బుక్ చేయాలి, సుమిత్రనైనా లేపేసి దీపను జీవితాంతం జైల్లో ఉంచాలి అని ప్లాన్ చేసుకున్నారేమో, అందుకోసమనే తను ప్లాన్ ప్రకారం ఇదంతా చేసి ఉండొచ్చు అని చెప్పనేసరికి నువ్వు అంటుంటే నాకు నిజమే అనిపిస్తుంది. సుమిత్ర ఏ పాపం చేసిందని ఇప్పుడు సుమిత్రను ఇలా చేయడానికి ప్రయత్నించింది అంటే సుమిత్ర అడ్డు తొలగించుకోవడం కోసం ఇదంతా చేసింది. ఇప్పుడు సుమిత్ర అడ్డు తొలగిపోతే దీప జీవితాంతం జైల్లో పడి ఉంటుంది కదా, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని ప్లాన్ చేసి చేసింది. అప్పుడు కూడా నీ విషయంలో ఇలాగే చేసుంటుంది. మనమే అనవసరంగా దీపను అనవసరంగా మనం దీపను మీద నింద వేశాము అని చెప్పి మాట్లాడేసరికి అవును నిజమే మామయ్య, అప్పుడు కూడా చేసింది జ్యోత్స్నని అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త చెప్తాడు. మరి ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదరా అని చెప్పనేసరికి, తప్పు చేసింది నీ కూతురంటే నువ్వు నమ్ముతావా? నమ్మవు కదా, అందుకోసమని చెప్పలేకపోయాను. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది మామయ్య, నిజం నిలకడ మీద ఖచ్చితంగా బయటికి వచ్చేస్తుంది. ఈరోజు చూసావా జ్యోత్స్న నిజస్వరూపం ఎలా బయటకు వచ్చిందో? సుమిత్ర అత్తను చంపి ఆ నేరం దీప మీద వేయడం కోసం ఎంత పెద్ద ప్లాన్ చేసిందో అని చెప్పి మాట్లాడేసరికి, అవునరా నిజమే, జ్యోత్స్న ఎంతకు తెగిస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి దశరథ కాస్త అంటాడు. అవును అని చెప్పి వెంటనే జ్యోత్స్నను పోలీసులకు అప్పగించాలి, జ్యోత్స్న ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కూ నా కోడలైనా కూతురైనా నా కోడలు ప్రాణాలు కా తీయడానికి ప్రయత్నించిన జ్యోత్స్నను క్షమించి ఎలా ఉండనిస్తాను? పైగా జ్యోత్స్నే ఇంటి వారసురాలు కాదన్న విషయం కూడా తెలిసింది కదా. పారిజాతానికి జ్యోత్స్నకి సరైన శిక్ష పడాలి, లేదంటే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి దశరథ అనేసరికి, అవును నాన్న నిజమే, వాళ్ళిద్దరికీ సరైన శిక్ష పడాల్సిందే. ఇన్ని రోజులు మన ఇంటి వారసురాల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది అంటే దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసిన తర్వాత కూడా జ్యోత్స్న ఈ రకంగా ప్రవర్తించింది చూడు నాన్న అని చెప్పనేసరికి అవును నిజమే అని చెప్పి ఇంకా అందరూ కూడా అనుకుంటారు. ఇంకా అందరూ అలా అనుకున్న వాళ్ళు కాస్త పోలీసులకి ఫోన్ చేసి జ్యోత్స్న మీద కంప్లైంట్ రాస్తాడు. అదేంటండి మీ మనవరాలు కదా అనగానే, మా మనవరాలు కాదు నా మనవరాలని చెప్పి మోసం చేసింది, అబద్ధం చెప్పి మోసం చేసింది ఎన్ని సంవత్సరాలు అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు ఏం కేసు పెట్టమంటారు అనగానే చీటింగ్ కేసు పెట్టండి వీళ్ళిద్దరికీ అనగానే, తాత నేనేం చేశాను అనగానే మూల కారణం నువ్వే, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి నువ్వే అని చెప్పనేసరికి నన్ను క్షమించరా దాసు, నీ కూతుర్ని నీ నుంచి దూరం చేసి ఒక కర్కాస కర్కోటకురాల్లా చూస చేశాను, నా వల్లే నా పెంపకం వల్లే ఇది ఇలా జరిగింది, లేదంటే ఇది ఇలా మారుండేది కాదు అని చెప్పి కార్తిక్ సారీ దాసు కాస్త అంటాడు. ఇదంతా చూసిన దీప కార్తిక్లు ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. నిజం తెలిసిపోయింది బావా అని చెప్పనేసరికి నిజం చెప్పకపోతే ఎలాగా, సుమిత్రత్త పా ప్రాణాలు తీయడానికి జ్యోత్స్న ప్రయత్నిస్తుందా, ఎంత మోసం చేసింది సుమిత్రత్త విషయంలో, ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదనే నిజం చెప్పేశాను, లేదంటే నేను నిజం చెప్పాలన్న ఆలోచన నాకైతే లేదు అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే చెప్తాడు. నేను వాళ్ళని మార్చాలి అనుకున్నాను తప్ప నిజం చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని నేను ఏ రోజు అనుకోలేదంటూ కార్తీక్ చెప్పేసరికి నిజం చెప్పాలిరా కార్తీక్, నిజం చెప్పకపోతే ఎలాగా, చూసావా వీళ్ళు ఎంత దుర్మార్గులన్న విషయం ఇప్పుడు బయటపడింది అంటూ ఇంకా ఇద్దరు కూడా అను అందరూ కూడా అనుకుంటారు. ఇంకా మొత్తానికైతే దీపే దీప ఇంటి వారసురాలని తెలియడంతో పాటు జ్యోత్స్నే సుమిత్రను షూట్ చేయడానికి అదే మందు పెట్టి చంపాలని ప్రయత్నించిందన్న విషయం కూడా బయటికి వచ్చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.